Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పై ఒకటవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ప్రతి రైతుకి, నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చేసే ప్రతి ఒక్కరికి ఉగాది అలాగే రంజాన్ శుభాకాంక్షలు. ఈ ఉగాది రంజాన్ ఒక్క రోజు తర్వాత ఒకటి రావడం వల్ల రైతులకైతే ధరలు అయితే భారీగా పెరిగిపోయాయి. మొన్నటికంటే చూసుకుంటే నిన్న ఉగాది రోజు ధరలు అయితే బాగా పెరిగాయి. నిన్నటికంటే చూసుకుంటే ఈ రోజు అయితే ఇంకా భారీగా అయితే ధరలు పలకడం జరిగింది. దిగుమతి అయితే చాలా మార్కెట్ల వరకు అయితే తక్కువ వచ్చింది నా ఈరోజు. ధరలు చూసుకుంటే భారీగా చిన్న చిన్న బాక్స్, చిన్న పదహైదు కేజీల బాక్సులు మూడు వందలు అయితే దాటుతున్నాయి. ఈ రెండు పండుగల వల్ల రైతులకైతే మంచి జరిగింది. ఈ ధరలు కూడా ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సుల థర్డ్ క్వాలిటీలు డెబ్బై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Seventy rupees to one fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. One fifty rupees to two fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ నెంబర్ వన్ ఐటాలు అయితే పడడం జరిగింది. Two fifty rupees to three twenty rupees first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు అయితే మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. మూడు వందల యాభై చూసి మనం చాలా నెలలు అవుతా ఉంది. ఈరోజు అయితే మూడు వందల యాభై రూపాయలు అయితే వడ్డీపల్లిలో టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇక చింతామణి విషయానికి వస్తే కూడా ఇక్కడ ధర అయితే పెరగడం జరిగింది. ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to hundred rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. One eighty rupees to two forty rupees first quality. ఇక ఈరోజు చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two fifty rupees Chintamani top rate. నా చాలా మండీలు అయితే లేట్గా స్టార్ట్ అయ్యాయి. ఈ రంజాన్ వల్ల, నమాజ్ చదువుకొని రావడం వల్ల చాలా మార్కెట్లు అయితే లేట్గానే ప్రారంభమయ్యాయి. ఇక ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.